బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కార్తీకమైన వెంటనే మార్గశిరం మొదలు. మనకి ఏ మాసానికి ఆ మాసం ప్రత్యేకత కదండి. ఏ నెలలో చేయాల్సిన విధి విధానాలు ఆ నెలలో, ఏ ఏ నెలలో పాటించాల్సిన పూజా విధానం ఆ నెలలో చెప్పటం కూడా ఏ మాసానికి ఆ మాసం ప్రత్యేకమనే చెప్పుకుంటూ ఉంటాం.
ఉంటాయి మాసమే. అవును,
మరి ఈ మాసం యొక్క విశిష్టత
మాసానా మార్గశీర్షోహం అన్నాడు భగవానుడు విష్ణుమూర్తి అని కృష్ణుడే చెప్పాడు స్వయంగా, మాసాలలో నేను మార్గశీర్షాన్ని అని.
విష్ణువు.
మార్గశీర్షం అంత ప్రత్యేకమైంది. మన ముందు నెలలో కార్తీకంలో కార్తీక దామోదర ప్రీత్యర్థం శివారాధనం చేశాం.
అవును.
ఇక్కడ విష్ణు ఆరాధనే చేయబడుతుంది. విష్ణువే కాకుండా లక్ష్మీ ఆరాధన చేయబడుతుంది. మార్గశిరాన్ని ఆనుకుని వచ్చేటువంటి పుష్యమాసం, మార్గశిరం కొంత పుష్యం కొంత కలిపి ధనుర్మాసంగా చెప్పుకుంటాం మనం. ఈసారి మార్గశిరం చాలా చివరికి వచ్చేదాకా పుష్య ఇది రాదు, ధనుర్మాసం రాదు. ఎక్కువ రోజులు మార్గశీర్షంలోనే గడిపేస్తాం. మామూలుగా ఏమవుతుంది, సగం మార్గశిరం అయ్యాక అప్పుడు ధనుర్మాసం మొదలయ్యేది. ఇది సంక్రమణంతో కదా మన పండుగ, అక్కడి నుంచి మొదలు పెడతాం.
అవునవును.
ఈసారి కొంచెం మార్గశీర్షం పెద్దదిగా ఉంది. మార్గశిరంలో మొదటి రోజు ఒక పండగ పోలిపాడ్యమి, తర్వాత షష్ఠి ఒక పండగ సుబ్బారాయి షష్ఠి, తర్వాత సప్తమి భాను సప్తమి అంటారు, సూర్యారాధన చేస్తారు. అష్టమి కాలభైరవాష్టమిగా చాలా విశేషమైంది. తర్వాత ఇంకోటి ఏం చేస్తాము, ఏకాదశి గీతా జయంతి ఏకాదశి, తర్వాత ద్వాదశి చతుర్దశి పౌర్ణమి చాలా విశేషమైంది. దీంతో పాటుగా మార్గశీర్షంలో వచ్చే గురువారాలు అమ్మవారి ప్రీత్యర్థము పూజిస్తాం. లక్ష్మీదేవికి పూజ చేసే రోజులు ఇవి. మార్గశిర గురువార వ్రతం చాలా విశేషంగా కనపడుతుంది. మనం కార్తీకం నెల రోజులు దీపారాధన చేసాము, రోజు దీపాలు పెట్టుకున్నారు. పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము, అన్ని రోజులు దేవాలయ దర్శనాలు చేసాము. పోలిపాడ్యమితోటే కార్తీక మాసం పూర్తవుతుంది.
అవును.
ఆ రోజున ఏం చేస్తాం, దీపాలని నీటిలో ప్రవాహంతో వదిలిపెట్టడంతో పూర్తవుతుంది. పోలిపాడ్యమి విశేషంగానే కనిపిస్తుంది. అయితే ఈ ఇన్ని రోజుల మార్గశీర్షంలో ముఖ్యంగా చేయవలసినవి కొన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు దీని ముందున్న ఋతువు ఏమిటి, శరదృతువు. మనకి ఆశ్వేజ కార్తీక మాసాలు శరదృతువు. కార్తీకం సగబడి పడేసరికి బాగా చలి మొదలైపోతుంది. ఇక మార్గశీర్షం హేమంతం వచ్చిందంటే చలే చలి. ప్రకృతి పరమశోభాయమానంగా ఉంటుంది, కానీ చల్లగా ఉంటుంది. పగళ్ళు పెద్ద చిన్నవి, చిన్న పగలు, రాత్రిళ్ళు పెద్దవి.
రాత్రి ఎక్కువగా ఉంటుంది,
సాయంకాలం ఊరికే పొద్దు నిలవకుండా ఐదు బావు ఐదు అయ్యేసరికి చీకటి పడిపోతుంది.
చీకటిగా అయిపోతుంది.
సూర్యుడు మందగమనంతో ఉంటాడు.
ఈ సమయంలో వేడి చేసే వస్తువులు తినాలి, వేడిగా ఉండాలి. వేడిగా ఉండే వెచ్చగా ఉండే వస్తువుల్ని దానం చేయాలి. కార్తీకంలో నదీ స్నానం చేసాం, మార్గశిరంలో నదీ స్నానం చెప్పరు. ఇప్పటికి చలి పెరిగిపోతుంది, పైగా దట్టంగా మంచు మొదలవుతుంది. ఈ తెల్లవారుజామునే మనం వెళ్ళి నీటిలో మునగటం ఇంపాసిబుల్, కష్టం.
ఓకే, నది స్నానం లేదు
అందుకని లేదు, వేడి నీళ్ళ స్నానమే. నియమంగా ఏం చెప్పరు, ఇది చెయ్యాలి చెయ్యొద్దు అలా ఏమనరు.
అదేలేండి.
నీ వీలు వెంబడి చేసుకోవచ్చు. దుప్పట్లు ముసుగేసుకుని కూర్చుని ఉంటాం. కుంపట్లు ఎత్తుతారు కొన్ని చోట్ల. ఇందులో ఇంకొకటి ఉంది, మార్గశిర పౌర్ణమి కోరల పున్నమిగా చెప్తారు.
అవును.
కాలభైరవారాధన జరుగుతుంది. కుక్కలకి ఆహారం కోసం వెతుకుతారు. కుక్కలకి పెడితే కనుక ఏదైనా ఒక కుక్కకి రొట్టెలు చేసి పెడితే మనని కుక్కలు కరవకుండా ఉంటాయని చెప్తారు. ఇది అవునా కాదా అంటే అక్షరాల నిజం. కుక్క కరవదు. మనకి ఇప్పుడంతా భయమే కదా. కోరల పున్నమి నాడు శుభ్రంగా చపాతీలు చేసి రొట్టెలే చేసి పెడతారు. ఎక్కువగా అన్నం కూడా పెట్టచ్చేమో, మరి రొట్టెలు చేసి పెట్టడమే నాకు తెలుసు. రొట్టెలు కాల్చి ముక్కలు చేసి వీధిలో కుక్కల్ని వెతికి వెతికి పెడతారు.
అవును.
ఈ వెతికి పెట్టడం వల్ల ఏమవుతుంది, కొన్ని కుక్కలకి ఆహారం ఇస్తే మన లోపల ఒక రకమైన ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయట. ఆ కుక్కలు వేరే కుక్క మనకి మనని తెలుసుకుంటుంది మనం డాగ్ ఫ్రెండ్లీ అని. మనం కుక్క పెట్టాలనుకో జయ, పెట్టాలంటే భయం భయంగా పడేయము, దగ్గరికి వెళ్ళి పెడతాం, దగ్గరికి వెళ్ళి పెడతాం కదా.
దగ్గరికి వెళ్ళి కొంచెం
దాని పట్ల మనకి భయం ఉండదు మన లోపల. ఆ భయం పోయేసరికల్లా మనం ఏ కుక్కను చూసినా భయపడము. అందుకని పూర్వం ప్రత్యేకంగా చేయించేవాళ్ళు ఈ పున్నమికి తప్పకుండా కోరల పున్నమి నాడు ఇది పెట్టాలి. ఇట్లా గీతా జయంతి విశేషంగా చేసుకుంటాం. ఈ నెల రోజులు ఏ ఆరాధన చేయాలి అని ప్రత్యేకంగా అడిగితే విష్ణు ఆరాధనకి మంచిది. కార్తీక మాసంలో పురాణాలు అవి విన్నాం. ఇక మార్గశీర్షంలో ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే మంచిది. జనరల్గా విష్ణువు కానీ ఏదైనా సహస్రనామం చదివామనుకో, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాం వెనకాల. అమ్మవారు నిత్యానపాయని కాబట్టి ఆమెను కూడా తలుచుకోవాలి.
అవును.
విష్ణు లక్ష్మీ సహస్రాలని కాదు, లక్ష్మీ అష్టోత్తరము విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు సాయంకాలం పారాయణ చేయండి, చాలా మంచిది. చాలా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ధన సంబంధమైన చిక్కులు, డబ్బుకి ఇబ్బంది పడే వాళ్ళకి ఇది మంచి రెమెడీగా ఉపయోగపడుతుంది. దీంతోపాటు గురువారాలు ఎలాగో ఉంటే లక్ష్మీ అమ్మవారికే పూజ చేసుకుంటాము. లక్ష్మీనారాయణులని పూజించడమే. సాయంకాలం ఏంది, దీపారాధన చేసాం, ఒక అగరత్తులు వెలిగించాం, రెండు పువ్వులు పెట్టాం, కాస్త గంధం సమర్పయామి అని గంధం పెట్టాం, విష్ణు సహస్రనామం చదువుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాం. ఓ పండో ఫలము పాలో కాస్త పటిక బెల్లము ఏదో ఒకటి నివేదన చేస్తాం కదా, అయిపోయింది పూజ.
మీరు పెద్ద ఎత్తునే అర్చన చేయాల్సిందే అని పొరపాటును కూడా అనుకోవద్దు, సింపుల్గా కూడా చేయొచ్చు. ఇలా చేసుకోండి, ప్రతిరోజు చేయొచ్చు. ఈ ముప్పై రోజులు మంచివి. ఈ మార్గశిరం చివరిలోనే మనకి ధనుర్మాసం వచ్చేస్తుంది. పుష్యం రాకముందే కదా ధనుస్సు వచ్చేది.
అవును అవునవును
అప్పుడు ఏం చేస్తాం, ధనుస్సుకి మళ్ళీ గొబ్బిళ్ళు పెట్టటాలు వ్యవహారం ఎలాగో చివర్లో ఉంది, అది ఎలాగో జరుగుతుంది. గొబ్బి పెట్టడం అంతా కృష్ణ పూజే కదా అది అంతా కదా.
అవునండి అవును.
గోదాదేవిని గురించి తలుచుకుంటాం, కథలు చెప్పుకుంటాం, బోల్డని తిరుపావై వింటాము, పొద్దున్నే విష్ణువాలయాలకి వెళ్ళి ప్రసాదం తెచ్చుకుంటాం, వేడి వేడి చక్కెర పొంగలి దద్దోజనాలు.
తిరుప్పావైలోకి వెళ్తాం.
ఈ నెలలో ఎవరికైనా వేడి భోజనం వడ్డించి భోజనం పెట్టిన వాళ్ళకి విష్ణువు కరుణిస్తాడు వాళ్ళని. ఎందుకంటే ఈ కాలము వెచ్చగా ఉంచవలసిన కాలం. ఏవైనా దుప్పట్లు, చలిబట్టలు ఏవైనా దానం చేయొచ్చు, పిల్లలకి దానం చేయొచ్చు.
పిల్లలకి దానం చేయటం.
ఈ రోడ్ల మీద పడుకుని ఉంటారు, అందరికీ తలా ఒక దుప్పటి ఇవ్వచ్చు. మన పని వాళ్ళకి, మన ఇంట్లో పనిచేస్తారు, సహాయకులుగా ఉంటారు, హెల్పర్లు, వాళ్ళకు కూడా స్వెట్టర్లని, మంకీ క్యాప్ అని, చేతులకు వేసుకునే గ్లౌజ్ కానీ, తర్వాత పక్క దుప్పట్లు పడుకోవటానికి పక్కలు కానీ ఏవైనా ఇస్తే చాలా మంచిది. విశేషమైన దానాల్లో ఇప్పుడు చేసేటువంటి ఉన్ని వస్తువుల దానం, కంబళ్ళు అవి ఇస్తారు. ఇదివరకు కంబళ్ళు దొరికేవి, ఇప్పుడు కంబళ్ళు కనిపించటల్లా.
అవును
కంబళ్ళు అంటే వీటితోటి నేస్తారు కదా, ఉన్నితోటి అల్లుతారు. ఇప్పుడు కనిపించట్ల. బాగా వెచ్చటివి గొంగళ్ళు, గొంగళి తెలుసు కదా నీకు, కంబళ్ళి అంటే అదే గొంగళ్ళు.
అవును గొంగళ. ఓకే.
ఇప్పుడు గొంగళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయి? మనం శాల్వాలు ఇవ్వచ్చు చక్కగా, స్వెటర్స్ వచ్చినాయి, ఈజీ షాల్స్ వచ్చినాయి, అలాంటివి ఏవైనా ఇవ్వచ్చు.
స్వెటర్స్ వచ్చేసినాయి కదా అమ్మగారు.
మేము ఈ అవకాశాన్ని బట్టి ఈ చక్కటి మార్గశిర మాసాన్ని అన్ని రకాలుగాను ఉపయోగించుకోండి. విష్ణు సహస్రనామం అద్భుతమైన పారాయణ, మధ్యలో గీతా జయంతి ఎలాగూ వస్తుంది, ఆ రోజున ఎలాగూ చేసుకుంటాం.
అవునవును.
మనం మన అవకాశాన్ని బట్టి ఈ నెలని సుసంపన్నం చేసుకోవచ్చు.
అలానే రమ్మగారు, నమస్తే.
నమస్తే జీ.